రైతులకి ఇచ్చినటువంటి వాళ్ళకి రెండు వేల మందికి దాదాపుగా ఏడు వేల ఏడు వందల ఇంకా ప్లాట్లు ఇవ్వవలసినటువంటి అవసరం ఉండగా, అసలు భూమి ఇవ్వనటువంటి వాళ్ళ భూముల్లో ప్లాట్లు కాగితాల మీద వేసి వాటినే కొంతమంది రైతులకు రిజిస్టర్ కూడా చేయటం, వాళ్ళు అయ్యా ఇదేంటండి ఇట్టే ఇచ్చారు, అసలు ఆ రైతు భూమి ఇవ్వలేదంట కదా, మేము మీరు ఇచ్చిన కాగితం పుచ్చుకుని ఆ భూమిలోకి వెళ్తే కర్ర పుచ్చుకుని అమ్మటే పడుతున్నారు, ఇదేం కర్మండి, సాల్వ్ చేయరా అని అంటే సరైనటువంటి విధంగా స్పందించట్లేదు, సరిగ్గా గౌరవం ఇచ్చి మాట్లాడటం అనేటటువంటి ఆవేదన వాళ్ళందరూ కూడా వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితులలో ఇవాళ మళ్ళీ అంతర్జాతీయ విమానాశ్రయానికి ఒక ఐదు వేల ఎకరాలు కావాలి, చాలా పెద్ద రైల్వే లైన్ వేయటానికి దానికి ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు కావాలి, ఒలింపిక్ స్థాయి క్రీడా నగరం అభివృద్ధి చేయటానికి ఒక రెండు వేల ఐదు వందలు కావాలి. ఇన్ని పదివేల ఎకరాలు మాకు కావాలంటే నలభై వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి రెండవ దశ ల్యాండ్ పూలింగ్ తీసుకోవాలనే ఆలోచనని నారాయణ గారు చెప్పి ఉండటం, ఇప్పటికీ అమరావతి ల్యాండ్ పూలింగ్ టూ కింద పదహారు వేల చిల్లర ఎకరాలు ఇప్పుడు తీసుకున్నారు. ఇంకా ల్యాండ్ పూలింగ్ అమరావతి మూడు కింద ఇంకొక ఇరవై నాలుగు వేల ఎకరాలు తీసుకోబోతా ఉన్నారు. ఇది చాలా అపసవ్యమైనటువంటి విషయము.